ಈ ಹತ್ತು ನೋಟ್ ಮೇಕ್ ஷೇಪ್ ಇಲ್ಲ ಅಂದ್ರೆ ನೀರಿಬ್ಬಂದಿ ಬರ್ತಾರೆ ಈ ಹತ್ತು ನೋಟ್ ಪ್ರಯತ್ನ చేయండి ಇಕ್ಕೆ ಪರಿಚಯ ಇಡಾಟಬಹುದು ನೀರ ఆలోచిಿಸಿಕೊಂಡು ನೋಡಿ ನೈ ಮೈ બોಲೇ ಕ್ಯಾ ತೋ निकाले બાદ ಮೇರೆ ಮೇರ್ಕನೆ ಐ ಜಾಯೇ نہیں ಬಾಯ್ ಮ್ಯಾ ಹೂ ಕೆಲಸ करो 私もパジルパンマイクです。 అత్యంత రద్దీగా ఉంటూ వేలాది మంది నిత్యం ప్రయాణించేటువంటి పట్నం బజారు ప్రాంతంలో గతంలో అనేక రకాలుగా ఎంక్రోచ్మెంట్స్ ఉండి ట్రాఫిక్ నిరంతరం కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు గమనించి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజలకు మౌలిక వసతులు కల్పించాలనే ధ్యేయంతో అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతూ ఉంది అందులో భాగంగా గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు గుంటూరు నగరంలోని హిమనీ సెంటర్ ఒక నుండి దాదాపు ఏడ్కూర్ రోడ్డు వరకు పూర్తిగా ఎంక్రోచ్మెంట్స్ని తొలగించేటువంటి కార్యక్రమంతో పాటు బీటీ రోడ్లు గాంధీ చౌక్ దగ్గర నుండి కొత్త మా వరకు బీటీ రోడ్డు దాని తర్వాత కొత్త మా సెలెక్షన్స్ నుంచి కా మన ఏడ్కూర్ రోడ్డు అంటే సంగడిగుంట క్రాస్ రోడ్ వరకు వరకు బీటీ రోడ్ను ఎక్స్టెండ్ చేస్తూ తీసుకోవడం జరిగింది దాదాపు పాతిక లక్షల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం అలాగే ఎంక్రోచ్మెంట్స్ తొలగించి ట్రాఫిక్ సమస్య లేకుండా ఈ ప్రాంత ప్రజలు కూడా అన అవసరమైనటువంటి విధంగా వారందరికీ కూడా వెసులుబాటును కల్పించడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారందరూ కూడా సహకరించినటువంటి తీరు చాలా హర్షణీయం ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాజకీయాల్లో వచ్చినటువంటి వాళ్ళని ఉపయోగించుకొని మేము అడ్డుంటాం మీరు కాపాడ కాపాడండి అనే ఆలోచన లేకుండా వారికై వారు ముందుకొచ్చి ఈ ప్రాంతం అభివృద్ధి కావాలనే ఆలోచనతో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఖాళీ చేసి వారు సహకరించినటువంటి తీరుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ వెంటనే నగర పాలక సంస్థ అధికారులు అలాగే గౌరవ కమిషనర్ గారు ఈ రోడ్ని ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం అందరికీ నమస్కారం ముఖ్యంగా ఈ పట్నం బజారు ఎలా ఉండేదో మీ అందరూ తెలుసు చాలా కంజెస్టెడ్గా ఉండి అన్ని ఎంక్రోచ్మెంట్స్ రోడ్డు మీద మెయిన్ ఏంటంటే ఇక్కడ పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ ఉంది ఆ టెంపుల్కి వెళ్ళే భక్తులకు కూడా అసౌకర్యంగా ఉండేది ఇప్పుడు దసరా ఉత్సవాలు మనకి స్టార్ట్ అవుతున్నాయి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ప్రజలు పడుతున్న కష్టాలను దృష్టిలో పెట్టుకొని మరి గౌరవ ఎమ్మెల్యే గారితో కూడా ఈ ఇష్యూ డిస్కస్ చేసిన తర్వాత వారు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎంక్రోచ్ చేసి ముందుకు వచ్చి షాపులన్నీ ఎక్స్టెండ్ చేసుకున్నారు వాటితో వారు సంప్రయత్తులు జరిపిన తర్వాత వాళ్ళకి ముందస్తు ఇన్ఫర్మేషన్ తోటి మనం ఈ రోడ్డు ఈరోజు వైడ్నింగ్ చేసుకోవడం జరిగింది పూర్తిగా ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా రిమూవ్ చేయడం జరిగింది చేసిన తర్వాత ఈ రోడ్డు మరి కొన్ని ప్యాచెస్ ఉన్నాయి తర్వాత కొంత రోడ్డు పాడైపోయింది కాబట్టి కొత్తగా రోడ్డు శాంక్షన్ చేసి మీరు ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఈ రోడ్డును కూడా త్వరితగతిన కంప్లీట్ చేసేదానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాము ఈరోజు దీనికి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది ఈ సందర్భంగా నేను ఎమ్మెల్యే గారిని పూర్తిగా అభినందిస్తున్నాను ఎందుకంటే మీ అందరూ తెలుసు ఎక్కడైనా సరే నగరంలో కానీ లేకపోతే చిన్న గ్రామ పంచాయతీలైనా ఎవరైనా ఏదైనా చట్ట విరుద్ధంగా ఉన్నా కూడా లోకల్గా కొంతమంది ఇన్వాల్వ్ అయ్యి దాన్ని అడ్డుకునే ప్రయత్నాలు చేస్తారు ఈ రోడ్ ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయించడం ఆ సమాజ కాదు వారు దానికి ముందుండి మరి వాళ్ళందరితో కూడా కోఆర్డినేషన్ చేసి నగరపాలక సంస్థ అధికారులకు ఆ వెసులుబాటు అందించినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఎక్కడైతే ప్రజలకి అసౌకర్యం కలిగే విధంగా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి కూడా రిమోట్ చేయడం జరుగుతుంది ఇబ్బంది లేని వాతావరణంలో ఎవరైనా చిన్న చిన్న వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నా మనం చూస్తున్నట్టు కలిగొచ్చు కానీ ప్రజలకు అసౌకర్యం కలిగే విధంగా అట్లాగే ఇటీవల కురిసిన వర్షాలు ఎక్కడైతే వాటర్ స్టాగ్నేషన్ ఎక్కువగా ఉండిపోయి డ్రైన్స్ అన్నీ బ్లాక్ అయిపోయాయో అట్లాంటి ప్రదేశాలన్నీ గుర్తించాము రాబోయే రోజుల వాటి అన్నిటిని కూడా వారికి నచ్చజెప్పి అట్లా కూడా నచ్చజెప్పి అక్కడ ఎక్కడ వచ్చేసి నచ్చజెప్పి అన్ని కూడా రిమూవ్ చేయించే ప్రాసెస్ గుంటూరు నగరపాలక సంస్థ చేపడుతుంది రెండో విషయం ఇప్పుడు కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఎదురుగా ఒక ఖాళీ స్థలం రిజర్వ్ సైట్ కూడా కాదు అది ఓపెన్గా ల్యాండ్ పక్కన ఉంది అక్కడ కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఎందుకంటే పట్నం బజార్ ప్రాంతంలో వేలాది మంది ప్రజలు వస్తూ ఉంటారు కనీస సౌకర్యం మరుగుదొడ్లు లేకపోవడం సులభ టాయిలెట్స్ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం ఎందుకంటే బయట ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళందరి కోసం ఈ ప్రాంతంలో సులభ్ కాంప్లెక్స్ని ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది కమిషనర్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఆ కార్యక్రమం కూడా మొదలు